ధర్మస్థలం అంటే భక్తి, విశ్వాసం, సనాతన ధర్మానికి ప్రతీక. అలాంటి పవిత్ర స్థలాన్ని అపవిత్రం చెయ్యాలన్న కుతంత్రం ఎక్కడి నుండి పుట్టింది? ముసుగు ధరించి పుర్రెతో పోలీస్ స్టేషన్లోకి నడిచి వెళ్లిన చిన్నయ్య అనే వ్యక్తి వదిలిన అబద్ధపు బాంబు దేశాన్ని కుదిపేసింది. ధర్మస్థలంపై సామూహిక సమాధులు అనే భయంకరమైన మచ్చ వేసే ప్రయత్నం కేవలం ఒక వ్యక్తికి పుట్టిన బుద్ధి కాదు, దాని వెనక లోతైన కుట్ర ఉంది. ధర్మస్థలం అంటే మంజునాథుడు కొలువైన నేల. ఆ భూమి అపవిత్రమైపోయిందంటూ లేనిపోని అభాండాలు వేసిన నీచులను ఈ భూమి ఎన్నటికీ మరువదు. వాడు ఎంతటి వాడైనా సరే సనాతన ధర్మానికి చిరునామాగా నిలిచే భారత భూమిపై మంజునాథుడు కొలువైన ధర్మస్థలిలో ఇలాంటి వికృత వేషాలు వేసినోడి భరతం పట్టాలి, చీల్చి చెండాడాలి. వారి వెనక ఉన్న లక్ష్యాలను, అసలు ఉద్దేశాలను పటాపంచలు చేయాలి. హిందుత్వం అంటే చిన్న చూపు చూసే పోరంబోకులకు కర్రుగాల్చి వాత పెట్టాలి. సమాజాన్ని ఇంతటి విష ప్రచారంతో ధ్వంసం చేసిన కుట్రదారులకు పుట్టగతులు లేకుండా చేయాలి. ఇలాంటి దుష్ప్రచారం మరోసారి చెయ్యకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, ఇలాంటి నీచులను, వారి వెనక ఉన్న ఉద్దేశాలను, లక్ష్యాలను చిదిమి పారేయాలి. అంతేకాదు, న్యాయస్థానం ముందు నిలబెట్టి మరోసారి ఇలాంటి చర్యలు చేపట్టిన అధములను, నికృష్టులకు క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే హిందూ సంస్కృతి ఆరాధకులకు శాంతి లభిస్తుంది, ప్రశాంతత లభిస్తుంది, ఇన్నాళ్లు పడిన వేదనకు ఉపశమనం లభిస్తుంది. చెరపకురా చెడేవు అన్న నానుడి నిజం కావాలి. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్లారా, వినండి మనుషుల గోల, కనండి దేవుడి లీల అంటూ చాన్నాళ్ల క్రితమే ఓ సినీ కవి సమాజంలోని దారిద్ర్యాలను ఎండగట్టారు. ముసుగు ధరించిన ఓ వ్యక్తి పుర్రెను చేతపట్టుకుని ఇక్కడే శవాల గుట్ట ఉందంటూ కాకమ్మ కబుర్లు చెప్పి ప్రపంచ దేశాల్లో హిందూ మతాన్ని అపహాస్యం చేశాడు. హిందూ సంస్కృతిపై మాయని మచ్చ వేశాడు. ఈ మొత్తం వ్యవహారం వెనక ఏదో కుట్ర మాత్రం ఉంది. అది మాస్క్ మ్యాన్ అరెస్టుతో బట్టబయలైంది. సామూహిక శవాల సమాధి వాదన అర్ధరహితమని తేలింది. కర్ణాటక పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు ఈ కుట్రను ఛేదించడానికి రేయింబవళ్లు కష్టపడుతోంది. జూలై మూడున కర్ణాటకలోని ఆలయ పట్టణం ధర్మస్థలంలో ఒక పోలీస్ స్టేషన్లోకి ముసుగు ధరించిన ఒక వ్యక్తి చేతిలో పుర్రెతో నడిచి వెళ్లి వందలాది మంది మహిళలను, వారిలో చాలా మంది లైంగిక వేధింపుల బాధితులను పూడ్చేశానంటూ సామూహిక సమాధి గురించి భయంకరమైన ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అంతేకాదు, ప్రపంచంలోనే ఈ వార్త సంచలనంగా నిలిచింది. సనాతన ధర్మం గురించి, భారతదేశ ఔన్నత్యం గురించి మాట్లాడుకోవాల్సిన మంజునాథ ఆలయంలో ఈ వైపరీత్యమేంటని అందరూ షాక్ అయ్యారు. ఇలాంటి వాదనను ఒక సామాన్యుడు వ్యక్తం చేయడమేంటని అందరూ అనుమానించారు.
ముక్కున వేలేసుకున్నారు. కానీ ఈ మొత్తం వ్యవహారం వెనుక ఎవరున్నారన్న దానిపై ఇప్పుడు ఎంతో చర్చ జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేస్తే బీజేపీ నేతలు ఎన్ఐఏ విచారణ చేయాలంటున్నారు. ఇద్దరూ విచారణ చేస్తే నిజమేంటో ప్రజలు అర్థం చేసుకుంటారు కదా అన్న అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే సిట్ను బీజేపీ నేతలు నమ్మరు, ఎన్ఐఏను కాంగ్రెస్ నేతలు నమ్మరు. ఒకవేళ ఇద్దరి రిపోర్టు ఒకేలా ఉంటే అప్పుడు జనం ఎలా అర్థం చేసుకోవాలనుకుంటే అలా అర్థం చేసుకుంటారు. ఒకవేళ వేరువేరుగా ఉన్నా మరోలా అర్థం చేసుకుంటారు. మొత్తం వ్యవహారంలో ఎవరు తప్పు ఎవరు ఒప్పు అన్నది పక్కన పెడితే సనాతన సంప్రదాయానికి చిరునామాగా నిలిచిన ధర్మస్థల ఔన్నత్యం మంట గలిపిందెవరు? కానీ ఈ ఒక్క దాడి మాత్రమే హిందూ మతాన్ని దెబ్బతీయదు. హిందూ మతం ఇలాంటి వైపరీత్యాలను ఎన్నో ఎన్నో చూసింది. వందల ఏళ్లుగా హిందూ సంస్కృతిని ఆకాశమంత ఎత్తున నిలబెట్టింది. సిఎన్ చిన్నయ్యగా గుర్తించిన ఆ వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్య మృతదేహాలను పూడ్చేశానని, నాడు చేసిన తప్పు నేడు అపరాధ భావనతో బతకలేక మొత్తం వ్యవహారాన్ని చెప్పేందుకు పోలీసులను ఆశ్రయించానని చెప్పుకొచ్చాడు. దశాబ్దాలుగా యువతుల అదృశ్యంపై క్రూరమైన ఆరోపణలు ధర్మస్థల టౌన్ను ఉక్కిరిబిక్కిరి చేశాయి. శివనామ స్మరణతో మార్మోగే దేవభూమిలో చావు కేకల కలవరింతలు పలవరించాయి. ధర్మస్థల అంశాన్ని జాతీయ స్థాయిలో వెలుగులోకి తెచ్చారు. అది కూడా లేని అంశాన్ని సృష్టించటం కోసం. దారుణమైన వార్త మలుపులు మలుపులతో నిండిపోయింది. సిఎన్ చిన్నయ్య సమాధులుగా చెప్పిన పదమూడు ప్రాంతాల్లో రెండింటిలో మాత్రమే మానవ అవశేషాలు కనుగొనడంతో అసలు మొత్తం మిస్టరీ వెనక ఏముందన్న దానిపై ఫోకస్ పడింది. చిన్నయ్య ఫేక్ ఆరోపణలతో జైలుకు వెళ్లాల్సొచ్చింది. ఆయన మాజీ భార్య, మరికొందరు పరిచయస్తులు చిన్నయ్యను ఒక అబద్ధాల కోరని, నోరు తెరిస్తే నిజం చెప్పడు అనటంతో మొత్తం వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎవడో కౌన్ కిస్కా ఎప్పుడో అక్కడ పనిచేసుంటే ఉండొచ్చు, అలాంటి వాడు చెప్తే అసలు దేశమంతా వినేలా పరిస్థితి ఎందుకొచ్చిందన్న చర్చ రచ్చగా మొత్తం వ్యవహారం ముగిసింది. అంటే దీని వెనక ఎవరో ఉన్నారు, ఎవరో ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం జరుగుతోందని రుజువైంది. చిన్నయ్య అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. కుట్రలో భాగంగా అలాంటి ఆరోపణలు చేయమని తనను బలవంతం చేశారని పోలీసులకు చిన్నయ్య చెప్పాడు. దీంతో ఒక్కో విషయాన్ని పోలీసులు నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. ఆలయ పట్టణంలో జరిగిన రహస్య అదృశ్యాల ఆరోపణలను ఉపయోగించుకునేందుకు ప్రయత్నించిన ఈ కుట్రను ఛేదించడానికి కర్ణాటక పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు వేగంగా విచారణ జరుపుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయ పవిత్రతను కించపరుస్తోందని బీజేపీ ఆరోపిస్తూ జాతీయ దర్యాప్తు సంస్థ దర్యాప్తును డిమాండ్ చేయడంతో రాజకీయ సునామీకి కారణమైంది. కేంద్ర సంస్థ దర్యాప్తు సంస్థలైన సీబీఐ లాంటి సంస్థల విచారణ అవసరం ఏమీ లేదని, ఈ విషయాన్ని ఎన్ఐఏ బాగానే హ్యాండిల్ చేయగలదని బీజేపీ నేతలు చెబుతున్నారు. ముసుగు ధరించిన వ్యక్తి చేసిన క్రూరమైన ఆరోపణలు పూర్తిస్థాయి దర్యాప్తును ఎలా ప్రేరేపించాయో అర్థం చేసుకోవడానికి ఆలయ పట్టణం చరిత్ర, దాని రహస్య అదృశ్యాల విషయంలో ఎన్నో పరిష్కారం కాని ప్రశ్నలను పరిశీలించాలి.
బెంగళూరు నుండి దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మస్థలలో ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన మంజునాథేశ్వర స్వామి ఆలయానికి కేంద్రం. ఈ ఆలయం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే దాని పూజారులు వైష్ణవ బ్రాహ్మణులు. ఒక జైన కుటుంబం ఆలయ పరిపాలన బాధ్యతలు నిర్వహిస్తుంది. పురాణం ప్రకారం జైన అధిపతి బిర్మన్న పెర్గాడే కలలలో ధర్మ సంరక్షక దేవదూతలు కనిపించి వారి పూజ కోసం తన ఇంటిని ఖాళీ చేయమని కోరారట. నెల్లియడి బీడు అనే ఇంటిని ఆలయంగా మార్చారు. బిర్మన్న పెర్గాడే వారసులు అప్పటి నుండి ఆలయ పరిపాలన బాధ్యతలను చూసుకుంటున్నారు. ప్రతి తరంలో కుటుంబంలో అందరికంటే పెద్దవాడు ధర్మాధికారి అని పిలువబడే ప్రధాన నిర్వాహకుడిగా ఉంటాడు. హెగ్గడే అనే బిరుదును స్వీకరిస్తాడు. ప్రస్తుత ధర్మాధికారి వీరేంద్ర హెగ్గడే డెబ్బై ఆరేళ్ల ఆయనను కేంద్ర ప్రభుత్వం రాజ్యసభకు నామినేట్ చేసింది. వీరేంద్ర హెగ్డే అనేక సంస్థలను నడిపే ఎస్డీఎం విద్యా సంఘానికి నేతృత్వం వహిస్తున్నాడు. అధికారంలో ఎవరున్నా సరే మంజునాథ ఆలయం విషయంలో జోక్యం చేసుకోకపోవడం విశేషం. ఆలయ పాలక మండలికి నచ్చిన విధంగా నిర్ణయాలు తీసుకునేందుకు పూర్తి స్వేచ్ఛను తరతరాలుగా ప్రభుత్వాలు అనుమతించాయి. కమిటీ సభ్యులు సైతం ఎవరు ప్రభుత్వంలోకొచ్చినా అందరితోనూ సఖ్యతగా ఉండటం దశాబ్దాలుగా కొనసాగుతోంది. ధర్మస్థలలో పదిహేడేళ్ల సౌజన్య అత్యాచార హత్య పెద్ద దుమారానికి దారితీసింది. లేని విషయాలను ఉన్నట్టుగా ప్రచారం చేయటంతో అసలు వ్యవహారంపై అందరి ఫోకస్ పడేలా అయింది. దశాబ్దాలుగా మహిళలు, వారిలో చాలామంది మైనర్లు ధర్మస్థలం నుండి అదృశ్యమై మరణించారని పుకార్లు వ్యాపించాయి. ఈ మొత్తం వ్యవహారాలను సంస్థాగతంగా కప్పిపుచ్చారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. అలాంటి ఆరోపణ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటిసారిగా వినిపించింది. అప్పుడు పద్మలత అనే పదిహేడేళ్ల బాలిక చనిపోయిందని ప్రచారం జరిగింది. ఆమె కుటుంబం పద్మలతది అత్యాచారం, హత్య అంటూ ఆరోపించింది. కానీ ఆ కేసుకు ముగింపు లభించలేదు, పరిష్కారం దొరకలేదు. జాతీయ స్థాయిలో ముఖ్యాంశాలుగా నిలిచిన మరో కేసు రెండు వేల పన్నెండులో పదిహేడేళ్ల సౌజన్యపై అత్యాచారం ఘటన. ఆమె అదృశ్యమైన ఒకరోజు తర్వాత ఆమె శరీరం అటవీ ప్రాంతంలో కనుగొన్నారు. ఆమె బట్టలు చిరిగిపోయాయి. ఈ కేసును మొదట రాష్ట్ర పోలీసులు దర్యాప్తు చేసి తర్వాత సీబీఐకి అప్పగించారు. ప్రధాన నిందితుడు సంతోష్ రావును రెండు వేల ఇరవై మూడులో ఆధారాలు లేకపోవడంతో నిర్దోషిగా విడుదల చేశారు. గతేడాది కర్ణాటక హైకోర్టు ఈ మొత్తం వ్యవహారంపై కొత్త దర్యాప్తు వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని చెబుతూ పిటిషన్దారుల అభ్యర్థనను తిరస్కరించింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, తాజా వివాదం మధ్య సుజాత భట్ అనే మహిళ తన పంతొమ్మిదేళ్ల కుమార్తె అనన్య ధర్మస్థల కళాశాల పర్యటనలో కనిపించకుండా పోయిందంటూ ఫిర్యాదుతో మీడియా ముందుకు వచ్చి సంచలన ఆరోపణలు చేసింది. దీంతో ఒక్కసారిగా ధర్మస్థలపై అందరి ఫోకస్ పడింది. ఎందుకు, ఏమిటి, ఎలా అన్న రీతిలో జనం దీనిపై చర్చించుకోవడం మొదలుపెట్టారు. కానీ కొన్ని రోజుల ఆరోపణల తర్వాత ఆమె తాను అబద్ధం చెప్పానని, చేసిన ఆరోపణలను వెనక్కి తీసుకుంటానంది. అయితే ఈ మొత్తం వ్యవహారం వెనక ఉన్న విషయం తెలిసినా ఆశ్చర్యం కలుగుతుంది. తన కుటుంబానికి ఆలయం నిర్వహణ అధికారులతో ఆస్తి వివాదం ఉందని, కేసుతో సంబంధం ఉన్న కొందరు వ్యక్తులు ఆరోపణలు చేయమంటేనే తాను ఒత్తిడికి గురై ఆ విధంగా చేశానని తర్వాత అసలు విషయం వెల్లడించింది. అసలు సుజాత భట్ తనకు కుమార్తె లేనే లేదని చెప్పింది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె మళ్లీ యూటర్న్ తీసుకుంది. తనకు ఒక కుమార్తె ఉందని చెప్పింది. కానీ యూట్యూబర్లు తొలుత తనను అబద్ధం చెప్పమని బలవంతం చేశారంది. ధర్మస్థల కేంద్రం నుంచి వస్తున్న సమాచారం, నివేదికల ఆధారంగా ధర్మస్థలలో తప్పిపోయిన వ్యక్తుల సంఖ్య, అసహజ మరణాల సంఖ్య దాదాపు నాలుగు వందల వరకు ఉందని అంటున్నారు. కానీ అలాంటి వాదనలను రుజువు చేసే లోతైన దర్యాప్తు లేకపోవడం విశేషం. ధర్మస్థల సంచలనం కావడానికి వందల కొద్దీ శవాలను పాతిపెట్టారని, ఎక్కువగా అత్యాచారం చేసి చంపేశారన్నట్టుగా ప్రచారం జరిగింది. సామూహిక సమాధి చేశారన్న వాదనను తెరపైకి తెచ్చిన చిన్నయ్య ఎవరి వల్ల తానీ పనిచేశాడో చెప్పడంతో ఇప్పుడు సిట్ దర్యాప్తు ఆ దిశగా ముందుకు సాగుతోంది. ఈ భయంకరమైన ఆరోపణల వెనక కుట్రదారుపై ఫోకస్ పడింది. కర్ణాటక పోలీసు వర్గాల సమాచారం ప్రకారం ఈ కుట్ర నెలల తరబడి జరిగింది. ఒక బృందం ఢిల్లీకి వెళ్లి సుప్రీంకోర్టు న్యాయవాదులను కలిసి మార్చిలో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్లో చిన్నయ్య తర్వాత పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన పుర్రెబొమ్మ ఫోటో కూడా ఉండటం విశేషం. సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను స్వీకరించడానికి నిరాకరించింది. పిటిషనర్లను కర్ణాటక కోర్టును ఆశ్రయించమని ఆదేశించింది. పుర్రెతో పోలీస్ స్టేషన్కు వెళ్లి సాక్షుల రక్షణ కోరే ముందు చిన్నయ్య సామూహిక ఖననాల గురించి, తన వాదనల గురించి యూట్యూబర్ల బృందానికి ఇంటర్వ్యూలు ఇచ్చాడని కూడా విచారణలో తేలింది. కానీ ఈ వీడియోలను ప్రసారం చేయడం సాధ్యం కాలేదు. ఎందుకంటే పోలీసుల వద్ద రక్షణలో ఉంచటంతో వీడియోలన్నీ కూడా అలాగే ప్రసారం కాకుండా ఆగిపోయాయి. ఆసక్తికరంగా వీడియోలలో ముసుగు బయటపడింది. ఒక నెల క్రితం విజిల్ బ్లోయర్గా ప్రశంసించిన నలభై ఐదేళ్ల వ్యక్తికి అతని గుర్తింపును రక్షించుకోవాలన్న ఉద్దేశం లేనట్టుగా తేలింది. అయితే ఇప్పుడు కేసు మరో మలుపు తీసుకుంటున్న తరుణంలో చిన్నయ్య మోసుకొచ్చిన పుర్రె చుట్టూ కొత్త ప్రశ్నలు వెలుగు చూస్తున్నాయి. చిన్నయ్య దానిని ఎక్కడి నుండి పొందాడనే దానిపై విరుద్ధమైన సమాధానాలు చెప్పాడు. అది ధర్మస్థలం నుండి కాదని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. పుర్రె ఎక్కడిది, ఎవరిదన్న దానిపై ఫోరెన్సిక్ నివేదిక కోసం పోలీసులు ఎదురుచూస్తున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరికొందరు వ్యక్తులను ప్రశ్నించటానికి సిట్ ఇప్పుడు సన్నాహాలు చేస్తోంది. వారి వివరణలు సంతృప్తికరంగా లేవని తేలితే మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం కూడా ఉంది. కుట్రదారులు సామూహిక సమాధి సిద్ధాంతాన్ని రూపొందించడానికి ధర్మస్థలంలో అదృశ్యాల మిస్టరీని తమకు అనుకూలంగా మలుచుకున్నారని తేలింది. ఆలయం చుట్టూ ఉన్న రహస్యాన్ని తాము బయటకు తీసుకొస్తున్నామన్న భావన కూడా కలిగించారు.
సామూహిక సమాధి ఆరోపణలు ఊహించినట్లుగానే రాజకీయ దుమారం రేపాయి. ఆలయాన్ని కించపరిచే కుట్రగా పేర్కొంటూ ప్రతిపక్ష బీజేపీ ధర్మస్థలానికి మార్చ్ నిర్వహించింది. బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య ధర్మస్థల వ్యవస్థీకృత కుట్రకు బాధితురాలని విచారం వ్యక్తం చేశారు. ఆయన సీబీఐ దర్యాప్తుకు డిమాండ్ చేశారు. అయితే రాష్ట్ర పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో సిట్ దర్యాప్తు జరుగుతోంది. సీబీఐ విచారణ అక్కర్లేదన్న భావనను కాంగ్రెస్ సర్కార్ వ్యక్తం చేసింది. రాష్ట్ర హోంమంత్రి జి పరమేశ్వర నిజం బయటకు రావాలని సిట్ క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తోందన్నారు. కేసు విచారణ చేయగల సామర్థ్యం సిట్కుందని, దాని పనిని అంకితభావంతో చేస్తుందని నమ్ముతున్నానని పరమేశ్వర అన్నారు. కేసు విచారణ కోసం ఎన్ఐఏ దర్యాప్తు అవసరం లేదని, ఈ విషయాన్ని సీనియర్ పోలీసు అధికారులు ఎంతో జాగ్రత్తగా దర్యాప్తు చేస్తున్నారని వివరించారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే మరో కేబినెట్ మంత్రి సతీష్ జార్కిహోళి ఎన్ఐఏ దర్యాప్తును స్వాగతించారు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దీన్ని చేశారా లేదా అన్నది తేలాలన్నారు. కేసు విషయంలో కంప్లీట్ దర్యాప్తు అవసరమన్నారు. రాష్ట్రం మొత్తం కేసుపై దృష్టి సారించిందన్నారు. అయితే అందరికీ స్పష్టత రావాలంటే ఎన్ఐఏ లేదా అంతకంటే ఉన్నత దర్యాప్తు అయినా చేయొచ్చన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసు విచారణకు సంబంధించి ఎలాంటి సమస్య లేదన్నారు. ఇంతలో ఆలయ పాలక మండలి సిట్ దర్యాప్తును స్వాగతించింది. మొత్తం పరిణామాల నేపథ్యంలో సత్యం ప్రజలందరికీ తెలియాలన్నదే తమ ఉద్దేశమని ఆలయ ప్రతినిధి కె పార్శ్వనాథ్ జైన్ అన్నారు. అందువల్ల సిట్ ఈ కేసులో అత్యున్నత స్థాయి దర్యాప్తును నిర్వహించి వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని వారు కోరుకుంటున్నారు. ధర్మస్థల సీరియల్ కిల్లింగ్ వ్యవహారంలో మిస్టరీ వీడింది. ధర్మస్థల ఆలయ పవిత్రతను దెబ్బతీసేందుకు కొందరు చేసిన కుట్ర గుట్టు రట్టయింది. మంజునాథుడి ఆలయంలో మహాపాపం జరిగిందని తాజాగా రుజువవుతోంది. ఒక వ్యక్తి అబద్ధం భారత సనాతన సంస్కృతిని కుదిపేస్తుందా? కాదు. హిందూ సంస్కృతి శతాబ్దాల దాడులను తట్టుకుని నిలిచింది. ధర్మస్థల దుష్ప్రచారంలో ఆహుతి కాదు, కాబోదు. సత్యం వెలుగులోకొస్తే మంజునాథుని నేల మరింత పవిత్రమవుతుంది. ఈ కుట్ర వెనక ఉన్న నిజమైన ముఖాలు బయటపడి శిక్షించబడినప్పుడే చెరపకురా చెడేవన్న నానుడి నిజమవుతుంది.